సార్, మేము తరతరాలుగా హిందూ మతంలో పుట్టాం, హిందూ మతాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాం, హిందూ మతాన్ని ఆచరిస్తున్నాం. కానీ నేను వేరే మతంలోకి మారదాం అనుకుంటున్నాను, ఈ మతం వదిలేసి నేను వేరే మతం స్వీకరిద్దాం అనుకుంటున్నాను, అలా చేయొచ్చా? బ్రహ్మాండంగా చేయొచ్చండి. రాజ్యాంగం మీకు ఆ స్వేచ్ఛను కల్పించింది, చట్టం మీకు ఆ స్వేచ్ఛను కూడా కల్పించింది. కాబట్టి మీరు మీకు నచ్చిన మతాన్ని హిందూ మతంలో నుంచి వెళ్ళి స్వీకరించవచ్చు, అందులో ఏమి ఇదేం లేదు. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎలా అయితే తరతరాలుగా మీరు ప్రాక్టీస్ చేస్తున్న ఈ యొక్క హిందూ మతాన్ని వదిలేసి వేరే మతంలోకి పోతున్నారో, అలాగే మీరు తరతరాల నుంచి వస్తున్న ఆస్తిలో హక్కును కూడా వదిలేసుకునే ఆ వేరే మతాన్ని స్వీకరించాల్సి వస్తుంది. ఇది కూడా హిందూ వారసత్వ చట్టంలో క్లియర్గా మెన్షన్ చేయబడింది అనమాట. దీని అర్థం, మీరు ఒకవేళ ఏదన్నా హిందూ మతాన్ని వదిలేసి వేరే మతాన్ని, అన్య మతాన్ని కానీ స్వీకరించినట్లయితే వారసత్వంగా వచ్చే ఆస్తిలో హక్కుని కోల్పోతారు. కాబట్టి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అంటే వారసత్వంగా వచ్చే మతాన్ని అయితే వదులుకుంటాను, ఆస్తిని వదులుకోనంటే కుదరదు. జాగ్రత్తగా ఉండండి, చట్టాలను తెలుసుకోండి. Thank you. జై హింద్.